కేసీఆర్ రాజకీయ కక్ష సాధింపులో భాగంగా బలైన తెలంగాణ ఉద్యమ నాయకుడు, అప్పటి పెద్దపల్లి ఎంపీ గడ్డం వివేక్ వెంకటస్వామి ప్రస్తుతం కేసీఆర్ ఎమ్మెల్యేగా ఉన్న గజ్వేల్ నియోజకవర్గం ఉమ్మడి మెదక్ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా వచ్చారు. ఒక రాజకీయ ప్రత్యర్థిగా కాకుండా జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా రావడం ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో బలమైన చర్చకు దారితీసింది. రెండు వేల పంతొమ్మిదిలో వివేక్కు అట్టడుగు వర్గాల నుండి దక్కిన మద్దతు, ప్రజాదరణను గ్రహించి తెలంగాణ కోసం ఎలాంటి పదవుల ఆశలకు లొంగకుండా పార్లమెంటులో పోరాడి తెలంగాణ గలం వినిపించిన వివేక్ వెంకటస్వామికి టికెట్ను ఇవ్వకుండా కేసీఆర్ ఒక ప్రణాళికాబద్ధమైన కక్ష సాధింపుకు తెరలేపారు. చాలామంది ఈ చర్యను వివేక్ రాజకీయ ప్రయాణానికి కేసీఆర్ పెట్టిన ముగింపుగా భావించారు. దేశంలోనే కీలకమైన నాయకుడు, తెలంగాణ తొలిదశ ఉద్యమంలో తూటా దెబ్బలకు సైతం బెదరకుండా పోరాడిన కాకా వెంకటస్వామి కుమారుడి రాజకీయ భవిష్యత్తుకు కేసీఆర్ ముగింపు పెట్టారని రాజకీయ వర్గాలు, పార్టీ అంతర్గత నాయకులు నమ్మారు. కానీ అనేక వ్యక్తిగత అడ్డంకులను, రాజకీయ అడ్డంకులను ఉద్దేశపూర్వకంగానే కేసీఆర్ వివేక్ను పక్కన పెట్టడం వంటి చర్యలను ఎదుర్కొన్నప్పటికీ వివేక్ మాత్రం ప్రజల కోసం ప్రభుత్వాలను ప్రశ్నించే వ్యక్తిత్వాన్ని వదులుకోలేదు. గ్రామ సమావేశాలు, ప్రజా ఫిర్యాదుల పరిష్కారాలు, నిశ్శబ్ద ప్రజా సేవ ద్వారా ప్రజలకు మరింత దగ్గరయ్యారు. అధికారం, పదవికి దూరంగా ఉన్న ప్రజలతో కలిసి ఉన్న తీరు వివేక్కు బలమైంది. గత కొన్ని సంవత్సరాలుగా ఆయన తెలంగాణ అంతటా నిరంతరంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వ ఆగడాలపై క్షేత్రస్థాయిలో ప్రచారాన్ని చేశారు. ప్రజలను చైతన్యం చేశారు. అభివృద్ధి కోసం ప్రశ్నించడం ద్వారా తెలంగాణ ప్రజల విశ్వాసాన్ని పొందారు వివేక్. కాగా వివేక్ వెంకటస్వామి రాజకీయ ముగింపు చూడాలనుకున్న కేసీఆర్కు గజ్వేల్ నియోజకవర్గంలో ఆయన ఇన్ఛార్జ్ మంత్రిగా వెళుతుండడం చూసేలా చేశారు వివేక్. సామాన్య వ్యక్తిగా కాకుండా రాష్ట్ర ప్రభుత్వంలో కీలకమైన ఇన్ఛార్జ్ మంత్రిగా, పరిపాలనా ప్రాముఖ్యత కలిగి ఉన్న బాధ్యత గల స్థానంలో వివేక్ గజ్వేల్ పర్యటన కొనసాగడం కేసీఆర్కు మింగుడు పడకుండా చేస్తుందని రాజకీయ విశ్లేషకుల మాట. ఇది కేవలం ఒక సాధారణ పర్యటన కాదని, ఇది కేసీఆర్ను గద్దె దింపడానికి వివేక్ సాయశక్తులా చేసిన ప్రయత్నానికి దక్కిన గౌరవంగా తెలంగాణ ప్రజలకు కనిపిస్తున్నది. కేసీఆర్ తన ఆధిపత్యాన్ని ఎక్కడ నుండి కొనసాగించాడో ఆ ప్రాంతంలోనే ఇప్పుడు వివేక్ తన రాజకీయ ప్రయాణాన్ని ముగించడానికి ప్రయత్నించిన వ్యక్తి నియోజకవర్గానికే ఇన్ఛార్జ్ మంత్రిగా వచ్చారు.
ఇన్ఛార్జ్ మంత్రిగా వివేక్ ఇప్పటికే తన ఉనికిని చాటుకుంటూ స్థానిక సంఘాలను సందర్శించడం, మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను తనిఖీ చేయడం, ప్రజల ఫిర్యాదులను సమీక్షించడం మరియు స్థానిక నాయకులతో చర్చలు జరపడం వంటివి వివేక్ రాజకీయ శైలిని, అట్టడుగు స్థాయి పాలన పట్ల తనకున్న నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. తెలంగాణలో రాజకీయ పరిస్థితులను తట్టుకునే శక్తికి చిహ్నంగా వివేక్ ఎదుగుదల ఇప్పుడు కనిపిస్తోంది. రాష్ట్రంలోని అత్యంత ప్రతిష్టాత్మక నియోజకవర్గమైన గజ్వేల్ ఉన్న మెదక్ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా బాధ్యత వహించడం మామూలు విషయం కాదని జనం అభిప్రాయపడుతున్నారు.